ఆ అమ్మాయి ఎవరు?
ఏ అమ్మాయి?
నీ బాగోతం అంతా నాకు తెలుసు. బండి మీద ఎవరో అమ్మాయితో వెళ్తున్నావట. పక్కింటామే చెప్పింది.
ఆ అమ్మాయా? దూరపు బంధువులే.
అయితే దూరపు బంధువుతోనే దుకాణం పెట్టావన్నమాట. ఓరీనాయనో, ఈ సచ్చినోడు చిన్నిల్లు సెటప్ చేసేశాడు. నేనెళ్ళి మెట్రో రైలు కింద తల పెడతా.
ఆగవే బాబు, ఇంత అనుమానమైతే ఎలా? ఆ అమ్మాయి నాకు చెల్లెలవుతుంది. రాఘవరావు బాబాయి ఇల్లు తెలియదంటే తీసుకెళ్లాను. అంతే.
అంతేనా? నమ్మచ్చా?
నమ్మకపోతే వెళ్ళి మెట్రో రైలు కింద తలపెట్టు. అది సరేగాని రోజూ వాకింగ్లో నీ పక్కన ఎవడో కనపడుతున్నాడంట. ఎవడు వాడు?
ఛీఛీ, ఎలా కనపడుతున్నాను నేను? నిప్పులాంటి నన్నే అనుమానిస్తావా? నీలాంటి అనుమానపు వెధవతో ఒక్క నిమిషం కాపురం చేయలేను. నేను ఇప్పుడే మా పుట్టింటికి పోతున్నా.
ఆ.